దీపావళి సందర్భంగా chivatam సంగీత సాహిత్య కళావేదిక వారు ఇచ్చిన కవితాంశం దీపాల పండుగ. ఆ అంశం మీద నేను రాసిన కవిత శీర్షిక దీపశిఖ. దీపాలు పాపాలను పారద్రోలడంలో సగపాలు. భక్తి సంయుత దీపాలు తిమిరంతో సమరం చేసే ఉజ్వల జ్ఞాన ప్రకాశ జ్యోతులు. గురు బోధామృత గ్రహణతో జ్ఞాన ప్రకాశం కావాలని చెప్పకనే చెప్తుంటాయి తైలగ్రహణ దీపకళికలు. దేదీప్యమాన దీపకాంతి గాఢాంధ నిర్మూలనా దివ్యక్రాంతి. సమస్త జీవకోటి పాపం పోగొట్టును ప్రజ్వలన దీపం. గృహారామ ప్రదేశ దీపావళి పరవశించు నెల్లరకు నేత్రావళి. రంగవల్లిక నడుమ దీపం సకల సంపత్ సమేత శుభప్రదం. తైల ప్రజ్వలన నవ్య దీపజ్వాల సర్వమంగళప్రద సంతులిత హేళ. నింగిని చూసే మృత్తిగా దీపం జీవాభివృద్ధి ప్రోత్సాహక సంకేతం. సంస్కారమనే తైలాన్ని పోసి అజ్ఞానమనే ఒత్తిని మెదిపి అపురూప భవిష్యత్ దీపాన్ని వెలిగించు జన చైతన్య దీపాల పండుగ సందడిలో అమేయ శుభ పరంపరలెందరికో, సాటిలేని విషాదం ఇంకెందరికో. రాక్షస సంహార సంతసమే కాదు, మానవ తప్పిదాల సంహారం కావాలి. రాక్షస సంహార సంతసమే కాదు, మానవ తప్పిదాల సంహారం కావాలి. చెడుపై మంచి నిరంతర విజయానికి దీపాల పండుగ చక్కని గుణపాఠం కావాలి. చెడుపై మంచి నిరంతర విజయానికి దీపాల పండుగ చక్కని గుణపాఠం కావాలి.